జై బాలయ్య!
జై జై బాలయ్య!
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 తీస్తున్నానండి, రికార్డ్ అవుతుంది.
ఓకే. सब कैसे हैं बेटा आदिल और मुमताज और समीना, समीना वेल्దుర్తి में और मुमताज में।
ఓకే అండి.
ओके भाई, ठीक है, अल्लाह हाफिज़।
మా బాలయ్య బాబు గారి పుట్టినరోజు సందర్భంగా ఆదోని బాలకృష్ణ ఫ్యాన్స్ సీనియర్ నాయకుల మధ్య కేక్ కట్ చేయడం జరిగింది. యువ నాయకులు రాబోయే యువ నాయకుల మధ్య టీడీపీ లీడర్లు ఆధ్వర్యంలో కేక్ కట్ చేయడం జరుగుతుంది. ఈ రోజుతో బాలయ్య బాబుకి 64 సంవత్సరాలు నిండిన శుభ సందర్భంగా ఫ్యాన్స్ తరపున ఆదోనిలో కేక్ కట్ చేయడం జరుగుతుంది. బాలయ్య బాబు గారు, ఇంకా మీరు ఇలాంటి సేవా కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేయాలని మీకు మనస్ఫూర్తిగా ఆశిస్తూ, దీవిస్తూ మీకు మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు.
నందమూరి నటరత్న నటసింహ నందమూరి తారక రామ గారు పుత్రుడైన బాలయ్య బాబు గారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, ఇక్కడ విచ్చేసినటువంటి నందమూరి బాలకృష్ణ అభిమానులకు, ప్రత్యేకంగా పెద్దోళ్లకు, సీనియర్ ఎన్టీఆర్ అభిమానులకు నా కృతజ్ఞతలు.
తెలియజేస్తూ, ఈరోజు ఈ శుభ సందర్భంలో మన బాలయ్య బాబు గారు హిందూపూరు నియోజకవర్గానికి మూడు సార్లు హ్యాట్రిక్గా విజయోత్సవంగా విజయ పతాకం ఎగిరేసి ఎమ్మెల్యేగా గెలుపొంది, ఇటు రాజకీయాల సేవా కార్యక్రమాలు అయితేనేమి, తర్వాత సినీ ఫీల్డ్లో నందమూరి బాలకృష్ణ ఎదురు లేదు అనే విధంగా మూడు సినిమాలు అఖండ విజయాన్ని సాధించి సినీ ఫీల్డ్ అయితేనేమి, తర్వాత బసవతారకం ట్రస్ట్ హాస్పిటల్గా చైర్మన్ పదవి తీసుకొని మంచి మంచి సేవా కార్యక్రమం చేస్తూ ఈ 64వ సంవత్సరము పుట్టినరోజు శుభ సందర్భంగా అతని బాలకృష్ణ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, అతని ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్య భాగ్యాలతో సినీ ఫీల్డ్లో ఇంకా నెంబర్ 1గా, తర్వాత రాజకీయాలుగా ఇంకా నెంబర్ 1గా సేవ చేస్తూ ఎల్లకాలం ఆయుర ఆరోగ్యాలుగా ఉండాలని ఈ సదా అవకాశం ఇచ్చినందుకు తోటి నా అభిమానులకు మరియు మీడియా వాళ్లకు నా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య.
జై జై బాలయ్య, జై జై బాలయ్య.
ఒక విన్నపం, అందరికీ ఒక విన్నపం. మాకు ఆప్తుడు అన్న ఈరోజు బాలయ్య బాబు గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఇంకొకరిది పుట్టినరోజు ఉంది. అది ఎవరంటే మా Play News Ghouse భాయ్ది ఒక ఈరోజు పుట్టినరోజు ఉంది.
పుట్టినరోజు శుభాకాంక్షలు బ్రదర్.
ఈరోజు గౌస్ గారికి కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు
తెలియజేస్తున్నాను. Very good. God bless you.
Ghouse భాయ్, అష్ట ఐశ్వర్య ఆరోగ్య
Happy birthday.
జై బాలయ్య, జై జై బాలయ్య, జై బాలయ్య, జై జై బాలయ్య. మన బాలయ్య పుట్టినరోజు శుభాకాంక్షలు. నెక్స్ట్ మన ఆదోని టౌన్ ప్రెసిడెంట్ సజ్జాద్ గారు, మా మేనల్లుడు బర్త్డే కూడా ఇపద్దే. ఇదే విశేషతనము. దేవుడు వాళ్ళకి అష్టైశ్వర్య ఆరోగ్య భాగ్యతో వాళ్ళకి వాళ్ళ కుటుంబాలకి మంచిగా కోవాలని కోరుచు, ఇటువంటి బర్త్డేలు 100 తూర్లు చేసుకోవాలని ఈ పుట్టినరోజు సందర్భంగా నేను చెప్తున్నా. వాళ్ళ మేనమామగా నేను కోరుచున్నా.
టౌన్ బాలకృష్ణ బాలయ్య బాబు టౌన్ ప్రెసిడెంట్గా ఉన్న మా సజ్జాద్ అల్లుడికి శుభాకాంక్షలు చెప్తున్నా, జన్మదిన శుభాకాంక్షలు చెప్తున్నా.
హ్యాపీ బర్త్డే సజ్జాద్ భాయ్.
भाई, जन्मदिन मुबारक सज्जाद भाई। अच्छे तरह से उम्र 100 साल होंगे, ऐसा तेरा काम भी कोई अच्छी खुशी से करेंगे भाई।
హ్యాపీ బర్త్డే సజ్జాద్ అన్న. Happy birthday Sajjad.
Happy birthday Sajjad భాయ్.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, BDS dental surgeon గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK Dental Clinic, shop number 19/417, first floor, Balaji Complex, B New Mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.